విశాఖ ఎంపీ, గాజువాక ఎమ్మెల్యేగా ఈ నెల పద్దెనిమిదిన నామినేషన్ వేస్తానని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు డాక్టర్ Ka Paul తెలిపారు. రైల్వే న్యూ కాలనీలో గల పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. వచ్చే ఎన్నికల్లో ప్రజాశాంతి పార్టీని గెలిపించాలని కోరారు. ఏపీ, తెలంగాణలో మోదీని వ్యతిరేకించే సత్తా ఉన్న ఏకైక పార్టీ తమదేనని అన్నారు. పార్టీ గుర్తు హెలికాప్టర్ కి బదులు కుండ ఇచ్చారని తెలిపారు.
ఐఏఎస్ ఐపీఎస్లు పరకాల ప్రభాకర్లు ఏమంటున్నారు? ఈ ఎలక్షన్ తర్వాత మరల ఎలక్షన్లు ఉండకపోవచ్చు. మణిపూర్ లాంటి ఘటనలు వీధి వీధికి ఇంటింటికి, అంటే ఇరవై నాలుగు లక్షల మంది ప్రాణాలు పోయాయి. ఎంతమంది బతుకున్నారో తెలియదు మణిపూర్లో. ఇంత అన్యాయం చేస్తున్నారు. నేను తప్ప ఇక్కడ విశాఖపట్నంలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ మోదీని వ్యతిరేకించే సత్తా ఇంకెవరికైనా ఉందా? లేదు. తెలిసిపోయింది పూర్తిగా. chandrababu నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు అయ్యా మమ్మల్ని ఎన్డీఏలో చేర్చుకోమని పాదాలు పట్టుకొని పూజిస్తున్నారు వాళ్ళు. మీకు modi పాలన కావాలంటే, bjp పాలన కావాలంటే బాబు, jagan, pawan. మీకు దైవ పాలన, శాంతి పాలన, అభివృద్ధి పాలన, మీ పాలన కావాలి అంటే ప్రతి ఒక్కరికి ఉచిత విద్య ఇచ్చే సత్తా నాకుంది. ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం, మంచి హాస్పిటల్ కట్టి విశాఖపట్నాన్ని వాషింగ్టన్ డీసీ చేసే సత్తా నాకుంది. స్టీల్ ప్లాంట్ పదిహేను వేలు ఖాళీ ఎకరాల్లో వెయ్యి కంపెనీలు తీసుకొచ్చి పది లక్షల ఉద్యోగాలు ఇచ్చే సత్తా నాకు ఉంది. ఆంధ్రప్రదేశ్ని అమెరికా చేసే సత్తా నాకుంది. మోదీని, modi బానిసల్ని చిత్తు చిత్తుగా ఓడించే సత్తా నాకుంది. నాకున్న అభిమానులు ఈ సిటీలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో కానీ, ఈ ప్రపంచంలో కానీ ఇంకెవరికి లేరని మీకు తెలుసు. అందులో మీరు కూడా పార్ట్నర్సే. ఎందుకు? మీ కన్నీరు తుడవాలంటే, రైతుల కన్నీరు తుడవాలంటే, రుణమాఫీ చెయ్యాలి అంటే, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఎమ్మెల్యేలు గెలిపించుకోండి, నన్ను ముఖ్యమంత్రి చేసుకోండి. మూడు నెలల్లో ఆ ముప్పై నియోజకవర్గాల్లో పైన హెలికాప్టర్ సింబల్ తీసేశారు, కానీ హెలికాప్టర్ని తీయలేరు. కుండ ఇచ్చారు, ప్రతి ఇంటిలో కుండని నింపుతా కుటుంబ.